Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అప్పటి వరకు సరదాగా నవ్వుతూ ఉన్న పిల్లలిద్దరూ కూడా ఒక్కసారిగా డల్ అయిపోతారు. వాళ్ళకి మేఘన, గౌతమ్ ఇద్దరూ కావాలి. ఒకరిని వదిలిపెట్టి ఒకరి దగ్గర ఉండటం అంటే వాళ్ళకు కష్టమే అని ఆలోచిస్తూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. వాళ్ళ చూపుల్లోనే అర్థమైపోతుంది వాళ్ళు ఇద్దరిని వదిలిపెట్టి ఉండటం వాళ్ళకు ఇష్టం లేదు, కానీ అది చెప్పలేక ఇబ్బంది పడుతున్నారు అని. అఖిల ముందుకు వచ్చి, నా దగ్గర ఒక ఐడియా ఉంది, కానీ మనకి కొంచెం బాధగానే ఉంటుంది ఈ ఐడియా వల్ల, కానీ తప్పదు, మన పిల్లల సంతోషం ముఖ్యం కదా, ఈ ఐడియాతో పిల్లలు సంతోషంగా ఉంటారు అని చెప్తుంది. అందరూ కూడా అఖిల ఏం ఐడియా చెప్తుందా అని అఖిల వైపు చూస్తూ ఉంటారు. మేఘన, ఆంటీ మీరు ఏం ఐడియా చెప్పినా కూడా పిల్లలు మాకు దూరం అవటం మాకు ఇష్టం లేదు, కొంచెం మాకు దగ్గరగా ఉండే విధంగానే మీ ఐడియా చెప్తారు అని అనుకుంటున్నాను. అలా అని ఇద్దరు పిల్లల్ని కూడా వేరు చేయటానికి మాకు ఇష్టం లేదు అని తన నిర్ణయాన్ని చెప్తుంది. అఖిల నవ్వుతూ, అలా ఎందుకు నేను చెప్తానమ్మా, వాళ్ళని చూస్తూ ఉంటేనే తెలుస్తుంది మీ మీద ఎంత ప్రాణం పెట్టుకున్నారు అనేది. అటువంటిది వాళ్ళని మీకు ఎందుకు దూరం చేస్తాను, ఖచ్చితంగా మీకు దగ్గరగానే ఉంచుతాను, నాకు దూరం చేయాలి అన్న ఆలోచన కూడా లేదు అని నవ్వుతూ అంటుంది. ఆ మాట అఖిల అనటంతో పిల్లల మేఘనా గౌతమ్ ఇద్దరూ కూడా ఆనందపడతారు. కానీ మనసులో ఒక చిన్న భయం ఉంటుంది, పిల్లలిద్దరూ వాళ్ళ దగ్గర ఉండాలి, కానీ మేఘనా గౌతమ్ ఇద్దరు ఒకే ఇంట్లో ఉండటం కుదిరే ఛాన్సే లేదు. ఎలానా, ఏం ఐడియా చెప్తుందా అని ఆలోచిస్తూ అఖిల వైపే చూశారు. అఖిల, నరేష్ గారు మీకు మా ఇంటికి సుమారు ఒక ఐదు ఇల్లు మధ్య దూరం ఉంటుంది అంతే కదా అని అడుగుతుంది. మన ఇద్దరి ఇళ్లల్లో పిల్లలు ఎవరి ఇంటిలో ఉన్నా కూడా వేరే ఇంకొక ఇంటిలో లేరే అని మనం ఖచ్చితంగా బాధపడవలసి వస్తుంది. దానికి అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా అవును అన్నట్లుగా తలలు ఊపారు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏమిటి అంటే, మేము వస్తూ ఉంటే మన వీధిలో ఉన్న రామారావు గారి ఇల్లు అమ్మాలి అని ఆలోచిస్తున్నారు అని చెప్పారు. అది కూడా మన ఇద్దరి ఇళ్ళకి మధ్యలో ఎదురుగానే ఉంటుంది, మన లైన్కి పెద్ద ప్రాబ్లం కూడా ఉండదు మనకి. మనం ఇప్పుడు ఆ ఇల్లు కొనేద్దాం ఈ పిల్లల కోసం అని అంటుంది. పిల్లల కోసం ఇల్లు అనేసరికి గౌతమ్ మేఘన ఇద్దరు కూడా వాళ్ళ దగ్గర ఉన్న ఇద్దరు పిల్లల్ని దగ్గరకు తీసుకుంటారు.
ఎక్కడ పిల్లలిద్దరినీ విడిగా ఉండమని అంటారు ఏమో అని భయం వాళ్ళ మనసులో కలగటంతో. ఆ ఒక్క మాటకే భయాన్ని వాళ్ళ ఫేస్లో అర్థం చేసుకున్న అఖిల చిన్నగా నవ్వుతూ, వర్షతో మా వాడికి పెళ్ళి అయిపోయిన తర్వాత మా ఇంటిలో ఉంటాడు, ఇంతవరకు బాగానే ఉంది. అలానే ఆకాష్తో మేఘనకు పెళ్ళి అయిపోయిన తర్వాత మేఘన మీ ఇంటిలోనే ఉంటుంది. అప్పుడు ఇద్దరు వేరు వేరు ఇళ్లల్లో ఉంటారు. అలా అక్కా చెల్లెలు ఇద్దరూ కూడా వేరు వేరు ఇంటిలో కాకుండా ఇద్దరు ఒకే ఇంటిలో ఉంటే పిల్లలిద్దరూ కూడా ఒకే ఇంటిలో ఉంటారు. అప్పుడు అందరూ కలిసి ఉంటారు. కాకపోతే మనం మాత్రమే వాళ్ళని చూడటానికి ఉదయం సాయంత్రం అని వేలాపాలా లేకుండా వాళ్ళ దగ్గరకు వెళుతూ ఉండాలి. అప్పుడే మనం పిల్లల్ని చూడగలం అని కాస్త సంతోషం, మరి కాస్త దిగులుగా అంటారు. అది విన్న అందరికీ కూడా కాస్త సంతోషంగానే ఉంటుంది. అది కూడా వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళటం లేదు, పక్కనే ఉన్న ఇల్లు కాబట్టి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా రావచ్చు అని అనుకుంటారు. జగదీష్ కూడా, మనం ఇల్లు కొని పిల్లల్ని అక్కడ ఉంచే బదులు గౌతమ్ ఒక్కడే కాబట్టి మా ఇంట్లో ఉంటే సరిపోతుంది కదా, అప్పటికి పిల్లలు ముగ్గురు మా ఇంట్లోనే ఉన్నారు, గౌతమ్ ఒక్కడే మా ఇంట్లో వచ్చి కలిసిపోతే నలుగురు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి తోడు ఇదిగో ఈ చిచ్చర పిడుగులు ఇద్దరూ కూడా ఒకే చోట ఉండిపోతారు కదా అని అంటారు. జగదీష్ గారు, మీరు చెప్పిన ఐడియా నాకు నచ్చింది. కానీ నా కొడుకు ఇలా ఇల్లరికం రావటం మాత్రం నాకు ఇష్టం లేదు. అందుకే ఇలా చెప్పవలసి వచ్చింది. మీరు తప్పుగా ఏమీ అనుకోవద్దు. కానీ నాకు నచ్చక ఇష్టం లేక ఇలా చెప్పాను అని కాస్త నొచ్చుకున్నట్లుగానే చెప్తుంది అఖిల. నరేష్ కూడా, మీరు చెప్పింది కూడా కరెక్ట్గానే ఉందిలే అఖిల గారు. పిల్లలిద్దరూ కూడా ఎంత దూరం వెళ్ళటం లేదు కదా, మన పక్క ఇంటిలోనే ఉంటున్నారు. ఇక మనకు కూడా ఎటువంటి భయాలు కంగారు అవసరం లేదు. త్వరగా పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టిస్తే సరిపోతుంది. ఇక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి కాబట్టి త్వరగా ఆ మధ్యలో ఉన్న ఇల్లు కూడా మనం కొనేద్దాం అందరం కలిసి అని అంటారు. మేఘన, గౌతమ్, ఆకాష్, వర్ష నలుగురు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ మాటకి. కానీ వాళ్ళు పెద్దవాళ్ళకి దూరంగా ఉంటున్నారు అనే ఒక చిన్న భావన వాళ్ళ మనసుల్లో కలిగినా కూడా పక్క ఇల్లే కదా, ఎప్పుడైనా కలవచ్చులే అని అనుకొని సైలెంట్ అయిపోతారు. అందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఇక ఎటువంటి ప్రాబ్లం లేకపోవటంతో మరుసటి రోజున ఆ పక్క ఇంటిని కూడా కొని దానిని శుభ్రం చేస్తూ వాళ్లకు కావలసిన విధంగా రెనోవేషన్ చేయిస్తూ ఉంటారు. అలా పంతులు గారిని పిలిపించి వాళ్ళ నలుగురికి పెళ్లి చేయటానికి ముహూర్తం పెట్టమని చెబుతారు.
ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా ఒకరి చేతిలో ఒకరి చేతులు వేసుకొని సంతోషంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ పంతులు గారు ఎంత త్వరగా ముహూర్తం పెడతారా అని అనుకుంటూ ఉన్నారు. గౌతమ్ చాలా ఆనందంగా వర్ష వైపు చూస్తే వర్ష మాత్రం చాలా సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటుంది. ఆ ఈ పెళ్ళి తనకు అంత ఎగ్జైట్మెంట్ ఏమీ అనిపించటం లేదు. ఇంతకుముందు ఆకాష్తో పెళ్ళికి మాత్రం చాలా హ్యాపీగా కనిపించింది. ఇప్పుడు అంత హ్యాపీనెస్ ఆమె కళ్ళల్లో లేదు. పంతులు గారు కూడా పది రోజుల్లో పెళ్ళికి మంచి ముహూర్తం ఉంది, మీకు సమయం సరిపోదు అంటే వేరే ముహూర్తం పెడతాను అని అంటారు. ఆకాష్ గౌతమ్ ఇద్దరు ఒకేసారి అదే ముహూర్తం ఖాయం చేయండి పంతులు గారు, మరో ముహూర్తం అవసరం లేదు, పని వాటంతట అవే జరిగిపోతాయిలే అని అంటారు. పిల్లలిద్దరూ కూడా అంత తొందరపడుతూ ఉండటంతో ఇక పెద్దలు కూడా నవ్వుకుంటూ అదే ముహూర్తం ఖాయం చేయండి పంతులు గారు అని అంటారు. పంతులు గారు శుభం అంటూ పెళ్లి పత్రిక రాసి వాళ్లకు ఇచ్చి వెళ్ళిపోతారు సంభావన తీసుకొని. మేఘన ఆకాష్ కాలి మీద చిన్నగా తొక్కుతుంది, అంత తొందర ఏంటి పెళ్ళికి అన్నట్లుగా. ఆకాష్ తన కాలి నొప్పికి బాధపడుతూనే, నీకేం తెలుస్తుంది నా బాధ, పక్కన ప్రేమించిన అమ్మాయి ఉండి ఆ ప్రేమను యాక్సెప్ట్ చేసి, అదీ కాకుండా తను నా మరదలే అయ్యి ఉండి ఇంకా పెళ్ళికి లేట్ అవుతూ ఉంటే చాలా కష్టం తెలుసా అంటూ వెనకగా ఆమె మెడ మీద ముద్దు పెడుతూ అంటాడు. అలా ఆకాష్ తనకి ముద్దు పెడుతూ ఉండటంతో గిలిగింతలుగా ఉండి ఆకాష్ వదులు అంటూ మెలికలు తిరుగుతూ ఉంటుంది. అలా పెళ్లి పనులు అన్నీ కూడా జోరందుకుంటాయి. చాలా స్పీడ్గా ఒక పని తర్వాత ఒకటి జరుగుతూనే ఉంటాయి. భార్గవ్ భర్త ఇద్దరు కూడా అమ్మ నాన్న అని మేఘనా గౌతమ్ ఇద్దరిని పిలుస్తూ, మమ్మీ డాడీ అని ఆకాష్ వర్ష ఇద్దరిని పిలుస్తూ ఉంటారు. పెళ్లి కూడా మరీ గ్రాండ్గా వద్దు, చాలా సింపుల్గా జరగాలి అని ఆకాష్ గౌతమ్ చెప్తారు. ఎందుకంటే పిల్లల గురించి ఎవరైనా అడిగితే వాళ్ళ గురించి నిజాలు బయటకు చెప్పవలసి వస్తుంది, లేదు అంటే మేఘనా గౌతమ్ ఇద్దరిని తప్పుపడతారు అని అలా చెప్తారు. అలా మేఘనా గురించి నలుగురిలో మాట్లాడటం వాళ్ళకి ఇష్టం లేక అలా అన్నారు. దానికి పెద్దలు కూడా ఒప్పుకొని కేవలం దగ్గర బంధువులని మాత్రమే పిలిచి పెళ్లిని సింపుల్గా చెయ్యాలి అని అనుకుంటారు. దానికి తగ్గట్టుగానే ప్రిపరేషన్స్ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. పెళ్ళికి బట్టలు కొనటం, నగలు కొనటం ఇలా ఒకదాని తర్వాత ఒకటి చాలా స్పీడ్గా జరుగుతుంటాయి. పది రోజుల్లోనే పెళ్ళి అవటంతో నరేష్ తన పోలీస్ ఫ్రెండ్ అయిన శ్రీధర్ కనిపించటంతో పలకరించి మాట్లాడుతూ మాటల్లో మాటగా తన కూతుర్లిద్దరూ పెళ్ళి అని చెప్పి పెళ్ళికి ఆహ్వానిస్తాడు. శ్రీధర్ ఆశ్చర్యంగా, అదేంటి వర్ష ఒక్కటే కదా నీకు కూతురు, చిన్నప్పుడు ఎప్పుడో మేఘన తప్పిపోయింది అని అన్నావు కదా, తను ఇప్పుడు తిరిగి వచ్చిందా అని ఆశ్చర్యంగా అడుగుతారు.
నరేష్ సంతోషంగా, అవునరా తను తిరిగి మా దగ్గరకు చేరుకుంది, తననే నా మేనల్లుడికిచ్చి పెళ్లి చేస్తున్నాను అని సంతోషంగా చెప్తాడు. శ్రీధర్ కూడా సంతోషంగా, కనీసం మీ కూతురైనా మీ దగ్గరకు తిరిగి వచ్చింది అని అంటారు. నరేష్ కూడా, అవును ఇంతకీ మీకు ఇద్దరు పిల్లలు కూడా కనపడకుండా పోయారు అని అన్నావు, ఆ పిల్లలిద్దరి గురించి నీకు ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు శ్రీధర్ని. శ్రీధర్ కూడా బాధగా, లేదురా, కనీసం వాళ్ళని మనసారా గుండెలకు హత్తుకున్నది కూడా లేదు, అలా మా నుంచి మిస్ అయిపోయారు అని బాధగా అంటారు. నరేష్ కూడా, బాధపడకురా, ఏదో ఒకరోజు ఖచ్చితంగా వాళ్ళు నీ దగ్గరకు చేరుకుంటారు, మా మేఘన మా దగ్గరకు వచ్చింది, అలానే నీ పిల్లలు నీ దగ్గరకు చేరుకుంటారు అని అంటాడు. అదే ఆశతో బ్రతుకుతున్నానురా, దుర్గా అయితే మరీ రోజు రోజుకి బాధపడిపోతుంది వాళ్ళని తలుచుకుంటూనే అని అన్నాడు. ఆ బాధ నరేష్ కూడా అనుభవించటంతో ఏమని చెప్పాలో కూడా తెలియక శ్రీధర్ భుజం మీద చెయ్యి వేసి, సరే ఇక నేను వెళ్ళి వస్తాను, పెళ్ళికి మాత్రం నువ్వు దుర్గా ఇద్దరు ఖచ్చితంగా రావాలి అని అంటారు. శ్రీధర్ నవ్వుతూ ఖచ్చితంగా వస్తాను అని అంటాడు. గౌతమ్ వర్ష మన కొత్త ఇల్లు చూపిస్తాను పద అంటూ వర్షాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు కొత్త ఇంటికి. ఒకప్పుడు ఫ్రెండ్గా ఉన్నప్పుడు ఎంతో సరదాగా గౌతమ్తో మాట్లాడేది. అప్పుడు అతని చేతిని పట్టుకున్న అతని భుజం చుట్టూ చెయ్యి వేసిన ఆమెకు ఏమీ అనిపించేది కాదు, ఎందుకంటే యాజ్ ఎ ఫ్రెండ్ కాబట్టి. ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్ళి అనేసరికి అసలు ఏమీ మాట్లాడకుండా ముభావంగా సైలెంట్గా ఉంటుంది. అలా ముభావంగా ఉండటం వర్ష నచ్చక ఆమె మూడు మార్చడానికి గౌతమ్ అలా కొత్త ఇంటికి తీసుకుని వెళ్తాడు. గౌతమ్ ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళి, కరెక్ట్గా మన పెళ్లి రోజుకి ఇది ఇల్లు అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. వర్ష ఓకే అంటూ పక్కకు వెళ్ళిపోతూ అంతా చూస్తూ ఉంటుంది. గౌతమ్కి వర్ష అలా ఉండటం అస్సలు నచ్చదు. తనని చేతిని పట్టుకొని ఆపి, వర్ష ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు సమాధానం చెప్పగలవా అని అడుగుతాడు. వర్ష వెనక్కి కూడా తిరగకుండా సైలెంట్గా ఉంటుంది. గౌతమ్ మనసులో భయంగా అనిపిస్తూ ఉండటంతో, నువ్వు ఈ పెళ్ళికి సిద్ధంగా లేవా? నాకు తెలుసు నువ్వు ఆకాష్ని ప్రేమిస్తున్నావు అని, కానీ నన్ను భర్తగా ఇప్పుడు కాకపోయినా తర్వాత నిదానంగా అయినా యాక్సెప్ట్ చేస్తావు అని అన్నావు. ఒకప్పుడు ఒక ఫ్రెండ్గా నాతో ఎలా ఉండేదానివో కనీసం ఇప్పుడు అలా కూడా ఉండటం లేదు. ఏమైంది? నేను భర్తగా వచ్చి నీ మీద అజమాయిషీ చలాయిస్తాను అని అనుకుంటున్నావా అని బాధగా అడుగుతాడు.
వర్ష వెంటనే వెనక్కి తిరిగి గౌతమ్ గుండెల మీద వాలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది వర్ష, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు? నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అంటే చెప్పు, ఆపేస్తాను. అంతేకాని నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను ఎలా చూడగలను అని తను కూడా బాధగా అంటాడు వర్ష అలా ఎందుకు ఏడుస్తుందో తెలియక. కాసేపటికి వర్ష తన ఏడుపుని ఆపి, నాకెందుకో ఇలా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆకాష్ని ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకుంటుంటే అసలు నేను సంతోషంగా నీతో ఉండగలనా? నిన్ను నా భర్తగా యాక్సెప్ట్ చేయగలనా లేదా అనే చిన్న అనుమానం ఇప్పటికీ నాలోనే ఉంది. అందుకే ఇలా ఉంటున్నాను. ఏ విషయం అనేది నేను తేల్చుకోలేకపోతున్నాను. అలా తేల్చుకోవటం కూడా నాకు చాలా కష్టంగా ఉంది అని అంటుంది. గౌతమ్ ఆమె కన్నీరు తుడుస్తూ, నువ్వు ఎందుకు అంత కష్టంగా ఫీల్ అవుతున్నావు? నువ్వు ఆకాష్ మేఘన పెళ్లి కోసం పెళ్లి చేసుకుంటున్నాను అని అన్నావు కదా, అలానే చేసుకో. ఇప్పుడు ఒకప్పుడు నాతో ఫ్రెండ్లీగా ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే ఉండు. నేను నిన్నేమి నా భ భార్యగా ఉండమని ఫోర్స్ ఏమీ చేయటం లేదు కదా. ప్రేమగా దగ్గరకు వస్తే తీసుకుంటాను, కాదు ఒక ఫ్రెండ్గానే దగ్గరకు వస్తాను అంటే నేను కూడా ఒక ఫ్రెండ్గానే నిన్ను రిసీవ్ చేసుకుంటాను. దానికి నువ్వు ఇలా ఏడుస్తూ ఉండాలా అంటూ తన బొటన వేలుతో ఆమె కన్నీరు తుడుస్తూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పాడు. వర్ష ఆ ముద్దుకి పరవశించిపోతూ, నిజంగా నువ్వు చాలా గ్రేట్రా. నీకు ఉన్నంత ఆలోచన పరిజ్ఞానం నాకు లేకపోవచ్చు, కానీ మ్యాక్సిమం నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేస్తానురా. కానీ నాకు టైం కావాలి అని చిన్నగా నవ్వుతూ అంటుంది. గౌతమ్ కూడా నవ్వుతూ, సరే సరే మేడం అలానే అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకొని సరదాగా మాట్లాడుతూ ఉంటాడు ఒక ఫ్రెండ్గా. ఇక వర్ష కూడా గౌతమ్ నడుము చుట్టూ చెయ్యి వేసి ఒకప్పటి ఫ్రెండ్గా గౌతమ్తో ఎలా ఉండేదో ఇప్పుడు కూడా అలానే అతని దగ్గర చొరవ తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. అలా ఇద్దరూ కూడా ఇల్లంతా చూస్తూ మాట్లాడుతూ మెట్లు దిగుతూ ఉంటారు. ముందు వర్ష దిగుతూ గౌతమ్తో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది. కరెక్ట్గా అదే సమయంలో తన కాలు స్లిప్ అవటంతో కింద పడిపోతూ ఉంటుంది. గౌతమ్ అది గమనించి ఆమె చేతిని పట్టుకుని తన మీదకు లాక్కొని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి అలా ఉండిపోతాడు కొన్ని క్షణాలు ఆమె కళ్ళల్లోనికి అలా చూస్తూ. తను ఎక్కడ పడిపోతాను అనే భయంతో ఉన్నది కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి గౌతమ్ తనని అలా పట్టుకోవటంతో చిన్నగా ఊపిరి పీల్చుకొని అతని కళ్ళల్లోనికి అలానే చూస్తూ ఉండిపోయింది.
అతని కళ్ళల్లో ఆమె మీద అంతులేని ప్రేమ, అభిమానం, అంతకు మించి ఆరాధన కనిపిస్తూ ఉంటే తనకు తెలియకుండానే తను కాస్త ముందుకు జరిగి అతని కళ్ళ మీద ముద్దు పెట్టి అంతే అతని కళ్ళ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఎందుకో ఎప్పుడూ కూడా తను అతని కళ్ళ వైపు అంత పర్టిక్యులర్గా చూసింది లేదు. ఒకవేళ చూసి ఉంటే ఆ కళ్ళల్లో తన మీద కనిపిస్తూ ఉన్న ప్రేమ తను ఎప్పుడో తెలుసుకుని ఉండేది ఏమో. ఇప్పుడు ఇలా చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తూ ఉంది. కనీసం కళ్ళు అలిసినా కూడా పక్కకు తిప్పాలి అని కూడా ఆమెకు అనిపించలేదు. అలా ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూ చుట్టూ జరుగుతున్న సమయాన్ని కూడా మర్చిపోయి అలా ఉండిపోయారు. కరెక్ట్గా అప్పుడే పిల్లలతో కలిసి ఆకాష్, మేఘన ఇద్దరూ కూడా ఆ ఇంటిని చూడటానికి ఆ ఇంటిలోనికి రావటంతో గౌతమ్, వర్ష ఆ సౌండ్కి తేరుకొని నార్మల్ అయ్యి ఒకరిని ఒకరు సూటిగా చూసుకోలేక ఇబ్బంది పడుతూ మేఘన వాళ్ళ దగ్గరకు వచ్చేస్తారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune. Thank you.